అక్కినేని వారి ఇంట పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటనున్నాయా? అవును అనే చెప్పాలి. త్వరలోనే నాగ చైతన్య, శోభిత ధూళిపాళాలు అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధువర్గ సమక్షంలో ఎంతో గ్రాండ్గా అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక వీళ్ళ పెళ్లి డిసెంబర్ 4వ తారీఖు అని వెలుగులోకి వచ్చిన విషయం. ఆ తర్వాత పెళ్లికి సంబంధించిన రకరకాల విషయాలు కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ఇదిలా ఉంటే శోభిత ధూళిపాళ బ్రాహ్మణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన అమ్మాయి అవ్వడంతో ఆమె పెళ్లి మొత్తం దాదాపు 8 గంటల పాటు జరగనున్నది అంటూ స్వచ్ఛమైన బ్రాహ్మణ తెలుగు సాంప్రదాయ పద్ధతిలో శోభిత ధూళిపాళ పెళ్లి చేసుకోబోతోంది అంటూ రీసెంట్గా ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరం అక్కినేని నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాళ పెళ్లికి సంబంధించిన అప్డేట్స్తో రకరకాల విషయాలతో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఆ విషయాలన్నీ నెట్టింట్లో వైరల్ అవుతూ, మరోపక్క అక్కినేని వారి ఇంట సంబరాలు అంబరాన్ని అంటుతూ అందరూ పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉండుంటారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఫాలో అవుతున్న మనలాంటి వాళ్ళకి, ముఖ్యంగా అక్కినేని అభిమానులందరికీ, Tollywood ఇండస్ట్రీకి ఊహించని షాక్ ఇచ్చాడు మన అక్కినేని అఖిల్. అక్కినేని అఖిల్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. నాగార్జున గారి రెండవ కొడుకుగా సిసింద్రి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించి తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇప్పటికీ యంగ్ హ్యాండ్సమ్ లుక్స్తో మనల్ని అందరినీ అలరిస్తూనే ఉన్నాడు. అలాంటి అఖిల్ అక్కినేని అఖిల్ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు 5 సినిమాలకు పైగా నటించాడు. వరుస సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ రావాల్సినంత స్టార్డమ్ కానీ సక్సెస్ని కానీ ఇంకా రాలేదు, ఇంకా సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాడు అని అంటూ ఉంటారు. కానీ అఖిల్ మాత్రం వరుస సినిమాలతో చాలా బిజీగా ఉంటూ సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు. సమయోచితంగా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని అభిప్రాయాలని అందరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి అఖిల్ ఓ పక్క తన అన్న పెళ్లి పనులతో బిజీగా ఉంటే, మరోపక్క తనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అని, నేను నా ఫరెవర్ని కనుక్కున్నాను, I'm very happy to share, నేను ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అంటూ తన ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయితో ఉన్న కొన్ని క్యూట్ ఫొటోస్ని తానే అఫీషియల్గా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెక్క సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ ఓ పక్క నాగ చైతన్య పెళ్ళి అనుకుంటుంటే మరో పక్క అక్కినేని వారి ఇంట్లో డబుల్ ధమాకా అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. ఇక అఖిల్ అక్కినేని ప్రేమించిన ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి పేరు జైనాబ్ రాజ్వి. మరి ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ స్వయాన అఖిల్ అక్కినేని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తనకి ఎంగేజ్మెంట్ అయింది అంటూ పెట్టిన ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.